డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరులో పసుపులేటి నుండి చాకల రేవు వెళ్లే రోడ్డు అద్వైతంగా మార్చేశారు ఈ రోడ్డు నుండి వెళ్లే రైతులు బట్టి యాజమాన్లు వ్యవసాయ కూలీలు వ్యవసాయం చేసుకునే వాళ్లు రజకులందరూ ఈ రోడ్డు గుండా వెళ్తూ ఉంటారు ఈ రోడ్డు ఎర్ర కంకర రోడ్డు వేసి దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పైగా అయ్యిందని ఆలమూరు గ్రామంలో ఉన్న చెత్త ఈ అంతా వేస్తూ ఉంటారు రోడ్డు సరిగ్గా లేదు పట్టించుకునే నాదుడే లేడు మురికి డ్రైన్ లోని కుళ్ళంతా ఇక్కడే పట్టుకొచ్చి వేస్తున్నారు ఇకనైనా సంబంధిత అధికారులు దీని వల్ల ఈ దారిని వెళ్లే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు రోడ్డు సరిగ్గా లేదు పట్టించుకునే నాదుడే లేదు మురికి డ్రైన్ లోని కుళ్ళంతా ఇక్కడే పట్టుకొచ్చి వేస్తున్నారు ఇకనైనా సంబంధిత అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించి సమస్యను ప్రతిరోజు ఎదుర్కొంటూ అనారోగ్యం పాలవుతున్న ఆలమూరు గ్రామ ప్రజలకు విముక్తి కలిగేలా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు వాపోతున్నారు ఇలాగా బెల్లం పొంత రోడ్డు ఉన్న రైతులు అందరం కలిపి ఇక్కడ ఎలా వెళ్ళినాక దారి లేకుండా రిటర్న్లు పెట్టి తోడిన పెంటంతా రిటర్న్ల నుంచి తోడింది టప్పింగ్ అంతా రోడ్ల మీద వచ్చేసి కాయింతాలు మైకా కాగితాలు గట్టి అంటిచ్చేసి పిల్లలు ముందు టప్పింగ్ గేటర్ సంబంధించిన దానికి చర్య తీసుకుని మేము పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారికి ఒక ఇరవై సార్లు అనే ఉన్నాం ఇరవై సార్లు కాదు ముప్పై సార్లు అనే చెప్పు ఉన్నాం కాదండి దీన్ని పట్టించుకుంటే నాదుడు లేడండి దాని దగ్గరగా మ్యాస్టిక్ కవర్లు అంటుపోయి ఒంట్లో పోగోకుండా హాస్పిటల్ పోలైపోతున్నారండి వీళ్ళు అయినా కానీ పట్టించుకుంటే నాదులు లేడండి ప్రెసిడెంట్ గారికి అప్పుడే పది సార్లు ఇరవై సార్లు ముప్పై సార్లు చెప్పిన రోజులు ఉన్నాయండి ఇలా వెళ్ళినాకే దారి దన్నీ లేకుండా అయిపోయిందండి రోడ్లు నైట్ నాలుగు గంటలకు ఐదు గంటల మీద పోస్తారండి దీని గురించి సరిగా సరి తీసుకునండి ఆ పంచాయతీ ప్రెసిడెంట్ గారిని ఓట్లు వేసి నగించినందుకు మంచి ఉపకారం చేసి పెట్టారండి మా రోడ్డుకి ఆరేడు సారి కలెక్టర్ గారు వచ్చి టెప్పింగ్ ఆర్డర్ తీసేసి ఇక్కడ ఒక గుర్రాంచు కట్టుకోమని కూడా మాకు ఆర్డర్ పొందినా సరే అవలేదండి పని సిమెంట్ రోడరీ సెలసు చేసినా కానీ అవలేదండి రెండు సంవత్సరాల కింద నేను జరుగుతుందండి అయినా కానీ దీన్ని పట్టించుకుని నాదులేడండి వెనకాల ఒక రైతు నా సేను ఎంత కావాలి అంత ఇస్తానన్నాడండి అది తీసేసి ఇక్కడ ఏదో ఏర్పాటు చేసుకోమని కూడా చెప్పాడండి రైతు అయినా కానీ దీన్ని ఎలా పడితే అలాగా వాడుకుంటున్నారండి మమ్మల్ని ఎలాగే దారి దన్ను లేకుండా ఉందండి రోడరీ రైతులకి ఒట్టి గడి తాటర్లు వెళ్ళినా కూడా దారిదినే లేకుండా ఉందండి ఈ టప్పింగ్ యాటర్ మాత్రం రోడ్డు మీద ఉంది కాలితే మీరు వచ్చి చూసినా పర్లేదు అది మీరు దీన్ని తగ్గ చర్యలు తీసుకోండి ప్రెసిడెంట్ గారు మట్టి అయితే మాకు ఏం సాయం చేస్తలేదు మా రోడ్ని పట్టించుకుంటలేదండి దాని గురించి మీరు ఎట్టి పరిధిలో దీనికి చర్య తీసుకుంటే వాటిదాన్ని మేడం గారు అయితే మట్టికి అస్సలు ఏమీ పోగోలేదండి పద్ధతి

ఆలమూరు ఐదో వార్డు గ్రామ సభ్యుడిని అది ఐదో వార్డు బరువు చెరువు గట్టు జంశెడ్ దగ్గర ఇల్లు అండి ఈ గట్టు ఏటిని రెట్లు ఇవన్నీ ఎవరు పెట్టినది రోడ్డు అనుకుంటున్నారా లేకపోతే ఏమైనా రహదారు అనుకుంటున్నారా రైతులు పోలి మంది వ్యవసాయం చేసుకున్నారండి పెద్దకాలం కొట్టి వరకు శాఖలు వెళ్తారా పొద్దున్నీ ఎటు ఈ పరిస్థితిలో పడిపోతున్నారు జారిపోయి దీని తగిన సరే తీసుకుంటారా తీసుకోరా నేను మా పెద్ద బాబు పెసిడెంట్ చేయడండి ఆలమూరు పేషెంట్ తనే ఉన్నాను నేను నాకు గౌరవం ఉంది మేము చేయించుకోగలదు ఏంటి పరిస్థితులు ఏంటి ఇలా చేయడం ఏంటి మీ పంచాయతీ సేపులో కాంట్రాక్టర్లు తీసుకుంటున్నారు ఇలా రోడ్డు మీద వేసిన మీకు ఎలా దారుణంగా ఉందా రోడ్డు మీద ఏం చేస్తారా మీరు రోడ్ల మీద రోడ్డు మీద జారి పడిపోతున్నారండి వెళ్తారండి పొద్దున్న శాఖలు వెళ్తారండి ఇల్లు ఇల్లు మా ఇల్లు ఇవ్వండి మా కోళ్ళు సోడి అయి ఇది ఐదో ఒకటి గొర్రెసరు ఒకటి జంసెట్ దగ్గర ఈ ఎన్ని అంటించేసి మాపులు ఇల్లు వస్తున్న చేస్తున్నారు వ్యర్థాలని చూడండి ఈ చేస్తున్నారు అంటించేస్తున్నారు మాపడు చేస్తుంటే ఉంది మాకు పిల్లలకి జలాలు వచ్చేసి మా మిస్టేషన్ ఒంట్లో బాగుండదు మేము పట్టించుకోవాలి లేదా చర్యలు తీసుకోవాలి లేదా మా ఇల్లుకి బాగా దగ్గర దూరం కూడా కదండి మా ఇల్లుకి పక్కనండి

ఒక్కొక్కప్పుడు అతను శుభ్రంగా పెంటంతా పట్టుకుపోతే మళ్ళీ వాళ్ళు తెచ్చి పోసిన దాకా మాకు ఎంతో కొంత డబ్బులు ఇస్తేనే కానీ మేము పట్టుకెళ్ళమని పట్టుకెళ్ళామని వాళ్ళు తెచ్చి పోసినాకా ఊరుకోలేదండి ఇలా మరి ఇదంతా ఏం చేస్తారు ఇప్పుడు ఇది రోడ్డు మీదకి వచ్చి పోసేస్తున్నారు ఈ మెగాకార్లకు అంటిచ్చేసి నానా చేండాలను చేసేస్తున్నారు ఊరంతా పొగలు తమ్మేస్తున్నాయి సేలిపాడైపోతున్నాయి జనానికి ఒంట్లో బాగుంటలేదు వచ్చేతనే నా నా రక ఇబ్బందులు జనం ఒక్కసారి మీరు చెప్పినా కానీ మీరు అసలు కనుకరించలేదు